Hi hello friends, welcome to our channel Out and About Jaanu. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాం. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మ్యాంగ్లూర్లోని మన తెలుగు కళా సమితి వాళ్ళు అందరూ కలిసి ఉగాది ఉత్సవాలు చేశారండి. ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారండి.
గణపతి మంగళహారి
సో అందరూ తెలుగు వాళ్ళని ఒక దగ్గర యునైట్ చేసి మంచిగా ఉగాది సెలబ్రేషన్స్ అని చేశారు.
విఘ్న వినాశక సంకటహారి జై జై గణపతి మంగళకారి శంభో నందన కళ్యాణ.
కోరుకుందాం. మొదటిగా వాణి గారు, నీలిమ గారు, లక్ష్మి గారు, నళిని గారు, శైలజ గారు.
మంచిగా వినాయకుడి సాంగ్ తోటైతే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఇక్కడైతే దీపారాధన చేస్తున్నారు అందరూ విఐపీస్ కలిసి. పండగ అంటే చాలండి, మార్నింగ్ నుంచి బిజీ బిజీగా క్లీనింగ్, పూజలు, పిండి వంటలు ఇలా చాలానే ఉంటాయండి. సో మేమైతే ఈవినింగ్ తెలుగు కళా సమితి వాళ్ళు కండక్ట్ చేసిన ఉగాది ఉత్సవానికి వెళ్ళాము. సో మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాం, కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు.
సభ్యులకు, అభిమానులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మరొకసారి.
అండ్ ఇక్కడ వచ్చేసి పంచాంగం కూడా చెప్తున్నారు. మనకు సాంప్రదాయం ఉంది కదండి, ఉగాది రోజు ఈవినింగ్ పంచాంగం వింటాం టెంపుల్లో. సో ఇక్కడ మనం మిస్ అవుతున్నామేమో అన్న ఫీల్ని వీళ్ళందరూ పోగొట్టేశారు.
పంచాంగ శ్రవణం మనం వాడుకగా చేసుకుంటాం. ఆల్రెడీ మనం ఉదయమే అందరూ వినుంటారు, చదువుకుని ఉంటారు కొంతమంది.
ఇక్కడ చక్కగా పంచాంగం చెప్పారు.
కాకపోతే ఏంటంటే మన తెలుగు కళాసమితి ఉగాది వేడుకలలో భాగంగా ప్రతిసారి మనం పంచాంగ శ్రవణం అనేది సేనాధిపతి శుక్రుడు, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి రవి, అర్ఘాధిపతి శుక్రుడు, మేఘాధిపతి శుక్రుడు, రసాధిపతి కుజుడు, నీరసాధిపతి గురుడు. అయితే ఈ పోస్టులో ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే కుజుడు రాజు అయినందువల్ల అగ్ని, చోర, రోగ భయములు అధికమవుతాయి, ఉంటాయి. శని మంత్రి అవడం వల్ల వర్షాలు చాలా ఆలస్యంగా పడతాయి, తక్కువగా పడతాయి. పంటలు బరువు జాతి పంటలు పండుగలు ఆలస్యంగా పండుతాయి. శుక్రుడు సేనాధిపతి అయినందువల్ల వర్షములు అధికంగా పడతాయి. కుజుడు సస్యాధిపతి అయినందువల్ల అన్ని దేశములందు సువృష్టి కలుగును, అంటే బాగా వర్షపాతం ఉంటుంది, ఆలస్యం అయినా సరే బాగా పడుతుంది. రవి ధాన్యాధిపతి ఒకటి వలన మోస్తరు వర్ష
అప్పటి నుంచి ఈవెన్ రిజిస్ట్రేషన్ డేట్ చూసుకున్నప్పటికీ మనకు ఆల్మోస్ట్ నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. సగం మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నలభై ఏళ్ళ కంటే తక్కువే. అంటే మీరు.
ఇక్కడ కొంతమంది అయితే వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటున్నారు తెలుగు కళా సమితి గురించి. తర్వాత అయితే కల్చరల్ యాక్టివిటీస్ ఉండే, సింగింగ్, డాన్సింగ్, ఫ్లోట్, శ్లోకాలు చెప్పారు. అండ్ మా జాను అయితే అన్ని సాంగ్స్కి డ్యాన్స్ చేసేసిందండి. అన్ని సాంగ్స్, వేరే వాళ్ళు సాంగ్ పాడినా ఆ సాంగ్కి కూడా డ్యాన్స్ చేసేసింది. ఇంకా లాస్ట్కి Jaanu performance అందరూ చూసి జానుకి audience on demand special gift ఇచ్చారు. జాను లైఫ్లో ఫస్ట్ ప్రైజ్ అన్నమాట ఇది. ఆల్మోస్ట్ అందరూ పిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేశారు. అండ్ ఇంత చిన్న ఏజ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్, స్టేజ్ ఫియర్ లేకుండా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు పిల్లలు కూడా. అండ్ ఇక్కడ తను మెల్లమెల్లగా స్టేజ్ ఎక్కాలని చూస్తుంది. అయితే డ్యాన్స్ చేస్తున్నారు. జాను కూడా సేమ్ అలాగే డ్యాన్స్ చేయాలని ట్రై చేస్తుంది. అండ్ ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో అన్నీ అయిపోయిన తర్వాత మంచిగా ఫుడ్ పెట్టారండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము ఇక్కడ మ్యాంగ్లూర్లో గోంగూర పచ్చడి, గోంగూర అస్సలు దొరకదు. సో ఇక్కడ తెలుగు వాళ్ళది కాబట్టి ఖచ్చితంగా గోంగూర ఉండాల్సిందే. గోంగూర పచ్చడి ఉంది. అండ్ చాలా రోజుల తర్వాత గోంగూర పచ్చడి మళ్ళీ.
Jaanu dance చూసి చాలామంది అక్కడ ఇలాగే ఎంకరేజ్ చేయండి మీ పాపని, డ్యాన్స్కి పంపించండి అని అన్నారు. తనకు చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ అంటే. అమ్మ డ్యాన్స్ వెళ్దాం డ్యాన్స్ వెళ్దాం అని అంటది. టీవీలో కూడా అమ్మ సాంగ్ పెట్టు డ్యాన్స్ చేస్తా అంటది. స్టార్టింగ్లో అయితే అమ్మ ఇంటికి వెళ్ళిపోదాము, పప్ప ఇంటికి వెళ్దాము అని అన్నది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు అంతలా డ్యాన్స్ చేస్తావు మరి స్టార్టింగ్లో ఎందుకు ఇంటికి వెళ్ళిపోదాము అన్నావు అంటే డోర్ కొట్టింది డోర్ కొట్టింది అంటే, డోర్ కొట్టడం ఏంటి అని అంటే మళ్ళీ మళ్ళీ అడిగితే బోర్ కొట్టింది అందుకే వెళ్దాం అంటుంది. తెలుగు కళా సమితి వాళ్ళు ప్రతి ఇయర్ మన తెలుగు ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ అండ్ నిన్న కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మేమైతే నిజంగా కాసేపు మన తెలుగు స్టేట్లోనే ఉన్నామా అనిపించింది. క్లాసికల్ డ్యాన్స్ కూడా వదలకుండా మరీ చేసేసింది. ఆ భంగిమలు పెట్టడానికైతే చాలా ట్రై చేసింది కానీ రాలేదు.
కలవా
డాన్సా?
పిలిచిన పలకగా ఎదటని కలవా దొరికినదే నా స్వర్గం, పరిచినదే విరి మార్గం. మిన్నుల్లో నీవే, మన్నుల్లో నీవే, కన్నుల్లో నీవే రావా. మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలకగా ఎదటని కలవా.
Thank you Telugu Kala Samithi వారు ఇంత మంచి ఉగాది వేడుకను మాకు ఇచ్చినందుకు. అండ్ ఇంటికి వెళ్ళగానే జాను గిఫ్ట్ ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దామంది. గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాతనే తను ప్రశాంతంగా పడుకుంది.
ఫస్ట్ గిఫ్ట్ ఉగాదికి.
ఏ
వావ్, జాను Tiffin box.
అరే వా!
ఎట్లా పట్టుకపోతావు? వావ్ జాను, ఏంది అది? Tiffin box.
ఇక్కడైతే టీకేఎస్ కమిటీ మెంబర్ జానుకి ప్రైజ్ ప్రజెంట్ చేస్తున్నారు. And that's it for today friends. See you all in the next video. Until then take care and bye bye. ఈ వీడియో నచ్చితే అయితే please do like, share, subscribe and comment.
ఒక రోజు ఇవ్వాలి.
Jaanu.
That with by kneel down.
Hi.
Okay, మోకాళ్ళు మీద కూర్చొని రోజు అందించవలసిందిగా కోరుతున్నాం.